Mallika Jagula serial killer వంటి కొన్ని చిన్న చితకా చిత్రాల్లో వ్యాంప్ క్యారెక్టర్లు పోషించారు. సినిమా కంటే కూడా సీరియల్ ద్వారానే పేరు, డబ్బులు సంపాదించారు. ఒకప్పుడు బుల్లితెరపై ఫుల్ బిజీగా ఉన్న ఈ నటి ఆ తర్వాత మాత్రం సడన్గా స్మాల్ స్క్రీన్కి దూరం అయ్యారు. ఈ మధ్య రీ ఎంట్రీ ఇచ్చిన ఆమె మగువా ఓ మగువా సీరియల్ ద్వారా బాగా పాపులారిటీ సంపాదించుకున్నారు నెగిటివ్ క్యారెక్టర్లో. అయితే మల్లిక గారు రీసెంట్గానే తన సోషల్ మీడియా వేదికగా తన లైఫ్కు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. సూరజ్ అనే వ్యక్తిని తాను పెళ్లి చేసుకుంటున్నట్లు పెళ్లికి సంబంధించిన అందమైన జ్ఞాపకాలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. తన పాస్ట్ లైఫ్లో ఒక ప్రేమ ప్రయాణం ఉండేది. అతను చనిపోవడంతో డిప్రెషన్కు వెళ్ళానని, చాలా రోజులు మనిషిని కాలేకపోయానని, డబ్బులు లేక సీరియల్స్ లేక చాలా ఇబ్బంది పడ్డానని రీసెంట్గానే ఆమె ఓ ఇంటర్వ్యూలో కూడా తెలిపారు.
ఏరు.
ఏదేమైనా తన లైఫ్లో పడిన కష్టాలు అన్నీ మర్చిపోయి కొత్త జీవితంలో సంతోషంగా ఉండాలని మనం కూడా కోరుకుంటూ ఆమెకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తుంది మీ Adapala sisters. Thank you so much for.